హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ ఎంతో హాట్ అండ్ రొమాంటిక్గా ఉంటుంది. అలాగే కథ మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియో అయితే చివరి వరకు చూడండి. ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, నాకు మా వదినకి మధ్య ఒక అనుకోని పరిణామం వల్ల జరిగిన శృంగారం అని చాలా వివరణతో చెప్తున్నాను. ఇది గత సంవత్సరంలో నిజంగా జరిగిన యథార్థ శృంగార స్టోరీ. స్టోరీ పెద్దగా ఉన్న మంచి శృంగారభరితంగా ఉంటుంది. ఓపిక ఉన్నవాళ్ళు చూడండి. మా అన్నయ్యకి లాస్ట్ ఇయర్ పెళ్ళయింది. అన్నయ్య అంటే మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు. అన్నయ్య ఎప్పుడో ఫేక్ ఎక్స్పీరియన్స్తో జాబ్ తెచ్చుకొని అదే కంపెనీలో చాలా ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాడు. అన్నయ్య జాబ్ ఇంట్లో నుంచే, కానీ లాస్ట్ ఇయర్ వాళ్ళ కంపెనీలో జాబ్స్ రిస్క్లో ఉన్నాయి అని అందరూ ఆఫీస్కి వెళ్ళి జాబ్ని కాపాడుకుందాం అని వాళ్ళ ఆఫీస్ లొకేషన్ బెంగాల్కి వెళ్దాం అని ఫిక్స్ అయ్యారు. అసలే వాళ్ళ మేనేజర్కి బెంగాల్ ఎంప్లాయీస్ అంటేనే ఇష్టం ఎక్కువగా. మనం ఆఫీస్కి వెళ్ళి మేనేజర్ని కాక పట్టాలి అని అన్నయ్య ఫిక్స్ అయ్యాడు. ఇదంతా అన్నయ్యకి పెళ్ళైన ఒక వారంలోనే జరిగింది. వదిన చాలా అంటే చాలా పద్ధతిగా ఉంటుంది. చూడడానికి కొంచెం యాంకర్ శ్యామలలాగా ఉంటుంది. వదిన మీద నాకు కొంచెం కూడా వేరే ఉద్దేశం కానీ ఆలోచనలు కానీ అస్సలు లేవు. మా ఇద్దరికి ఏజ్ కూడా ఆల్మోస్ట్ ఒక్కటే. అయితే పెళ్ళి అయిన 5 రోజులకి అన్నయ్య బెంగాల్ వెళ్ళిపోయాడు. అసలుకే అన్నయ్య ఫేస్ జాబ్ అనుభవం, రిస్క్ ఎందుకని బెంగాల్ వెళ్ళిపోయాడు. వదిన అక్కడి వాతావరణానికి అలవాటు పడ్డదు అని అన్నయ్య వదినని ఇంట్లోనే ఉంచి వెళ్ళిపోయాడు. ఒక వారం తర్వాత పెద్దమ్మ వాళ్ళు కూడా వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు. ఊరిలో వాళ్ళు ఇంట్లో దొంగలు పడ్డారని వెంటనే వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు. మా వదిన వాళ్ళ సిస్టర్ ఏమో లండన్కి వెళ్ళిపోయింది అని మా వదిన వాళ్ళ అమ్మ నాన్న కూడా వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు. ఇదే రోజు సడన్గా అన్నయ్య ఫోన్ చేసి జరిగిన మ్యాటర్ అంతా చెప్పి, నువ్వు ఇంటికి వెళ్ళు నీ బట్టలు అన్నీ తీసుకొని అని చెప్పాడు. నేను ఎప్పుడు వస్తానో తెలీదురా, నీ హాస్టల్లో ఫుడ్ బాగుండడం లేదు అని చెప్పావు కదా, నీకు ఇంకా ఆ బాధలు ఏం లేవు, వెళ్ళి ఇక నుంచి ఇంటి భోజనం తినొచ్చు అని చెప్పాడు. నేను సరే అని చెప్పి వెళ్ళాను. నేను వదిన క్లోజ్ ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళం. ఎంగేజ్మెంట్ అప్పుడే వదిన నేను క్లోజ్ అయ్యాం. అమ్మయ్య నా కోసం వచ్చావా thanks అని నా జుట్టు నిమిరింది వదిన. అలా రోజు నేను వదిన కలిసి ఏమైనా కావాలి అంటే బయటకు వెళ్ళి తీసుకొని వచ్చేవాళ్ళం. అప్పుడప్పుడు మూవీస్కి కూడా వెళ్ళేవాళ్ళం. వదిన వేరే బెడ్రూమ్లో, నేను వేరే బెడ్రూమ్లో పడుకునే వాళ్ళం. నీకు ఎప్పుడైనా ఏదైనా అనిపించకపోయినా ఏమైనా కావాలి అన్నా కానీ నా బెడ్రూమ్ డోర్ కొట్టు, ఎప్పుడు దగ్గరికి వేసి ఉంటుంది, నువ్వు కావాలి అంటే వచ్చి నన్ను లేపొచ్చు అని వదిన చెప్పింది. ఒకరోజు ఆన్లైన్ ఆర్డర్ ఏదో డెలివరీ కోసం వచ్చింది. నేను ఏంటో ఎవరి కోసం వచ్చిందో అని తీసుకొని లోపు వదిన సడన్గా హాల్లోకి కంగారుగా వచ్చి, ఓ ఇది నా కోసమేలే నువ్వు కూర్చోరా అని వదిన చెప్పింది. నాకు ఏదో తేడాగా అనిపించింది. సరేలే ఏదో లేడీకి సంబంధించిన ఐటమ్స్ ఏమో అని కామ్గా ఉన్నాను. వదిన ఆ ఆర్డర్ తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. నేనిక నా పనిలో మునిగిపోయాను. కరెక్ట్గా ఇది జరిగిన మూడో రోజు తర్వాత నాకు రాత్రి బాగా తలనొప్పి వచ్చింది. నేనున్న బెడ్రూమ్లో జండుబామ్, అమృతాంజన్ ఏమీ కనిపించలేదు. టీవీ దగ్గర హాల్లో కూడా వెతికాను, ఏమీ కనిపించలేదు. వదినని నిద్ర లేపి అడుగుదామంటే ఈ టైంలో ఇబ్బంది పెట్టడం ఎందుకని హాల్లోనే కొంచెం సేపు అలా కూర్చున్నాను. అప్పుడు నాకు వదిన వాయిస్ సౌండ్స్ రూమ్లో నుంచి చిన్నగా వినిపిస్తున్నాయి. సరే అని చిన్నగా డోర్ దగ్గరికి వెళ్ళి తెరిచి చూశాను. ఒక్కసారి షాక్ అయ్యాను. వదిన తన బ్రా తన కళ్ళ దగ్గర పెట్టుకొని తన రెండు సంకల దగ్గర మార్చి మార్చి ముక్కు పెట్టి వాసన చూస్తుంది. తన వక్షోజాలను తన చేతులతోనే అలా ముట్టుకుంటుంది. అలా చేస్తూ చేస్తూ బాగా మత్తులో మునిగిపోయింది. వదినని అలా చూసేసరికి ఒక్కసారిగా నా ఆయుధం అమాంతం లేచి నిల్చుంది. తర్వాత తన పక్కనే ఉన్న డబ్బాలో నుంచి టాయ్ తీసింది. అది తన పువ్వులో పెట్టుకుంది. చిన్నగా ముందుకు వెనుక్కు అంటుంది. ఏంటో మరి వదిన రెండు చంకల వాసన చూసుకుంటుంది, తన బ్రా వాసన చూసుకుంటుంది అని చెప్పేసి నేను ఆలోచిస్తూ అలాగే చూస్తూ ఉండిపోయాను. అలా చేసుకుంటూ చిన్న చిన్నగా వదిన నిద్రలోకి వెళ్ళింది. అలానే బట్టలు లేకుండా నిద్రపోయింది. అది చూశాక నేను వెంటనే వెళ్ళి వదినకి సుఖాన్ని అందించాలి అనుకున్నాను. కానీ ఏదైనా తేడా వస్తే కుటుంబంలో గొడవలు వస్తాయని చాలా కంట్రోల్ చేసుకొని నా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాను. ఇన్ని కొన్ని రోజుల వదిన మీద నాకు ఏ ఉద్దేశం ఉండేది కాదు. కానీ ఇలా చూశాక రాత్రంతా నా ఆయుధం లేచి అలానే ఉంది. నాకు నిద్ర లేకుండా చేసింది. నాకు కూడా తన చేసినట్టుగా నా చేతులతో చేయాలనిపించింది. వదిన ఎందుకు తను అలా చేసింది? తన పిచ్చి ప్రవర్తన ఏంటో నాకు అర్థం కాలేదు. అందుకే ఒకసారి తన అలా చేసినట్టు నేను చేస్తే ఏమనుకుంటుందో చూద్దామనుకున్నా. అలా 2 రోజులు కూడా వదిన అలానే చేసింది. తర్వాత రోజు వదిన వంటగదిలో పనిచేస్తుంది. నేను అసలు ఏంటి విషయం తెలుసుకుందామని నేను కూడా వంటగదిలోకి వెళ్ళాను. వెనక నుంచి చూస్తే వదిన వీపు నిండా చెమటలు బాగా పట్టాయి. ఒక్కసారిగా వదిన అలా చెమటలతో చూసేసరికి నాకు మళ్ళీ ఏదో అయింది. వదిన వెంటనే వెనక్కి తిరిగి, ఏంట్రా ఏమైంది, ఏమైనా కావాలా అని అడిగింది. వదిన, మనిద్దరం క్లోజ్ ఫ్రెండ్స్ లాగా ఉంటాం కదా, నిన్ను నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తావా వదిన అని అడిగాడు. సరే అడుగు, నేను చెప్పే సమాధానం అయితే ఖచ్చితంగా చెప్తా, నిజమే చెప్తా అని వదిన అంది. అలా కూడా వదిన నువ్వు నిజం చెప్తానంటే అడుగుతాను, లేదంటే ఇంకా అడగను అని చెప్పాను. సరే ముందు అయితే అడుగు అని వదిన చెప్పింది. వదిన నువ్వు మానసికంగా శారీరకంగా ఆనందంగా ఉన్నావా అని మొహమాటం లేకుండా అడిగేశాను. వదిన ఒక్కసారిగా వెనక్కి తిరిగి కోపంతో ఎందుకలా అడిగావ్ అని చాలా సీరియస్గా అడిగింది. ఏమో వదినా, అడగాలనిపించింది అందుకే అడిగాను అని చెప్పాను. ఇంకా ఆపుతావా? అవన్నీ నా పర్సనల్, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని వదిన చాలా సీరియస్గా చెప్పింది. నిన్ను ఇలా అడిగి ఇబ్బంది పెట్టి ఉంటే నన్ను క్షమించు వదిన అని చెప్పి నేను వెళ్ళిపోయాను. ఆ రోజంతా ఇద్దరం ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా గడిచిపోయింది. మరుసటి రోజు మధ్యాహ్నం వదిన నా దగ్గరకు వచ్చి, ఏంటి నిన్న మధ్యాహ్నం రాత్రి అన్నం తినకుండా పడుకున్నావ్ అని అడిగింది.
నేను మళ్ళీ తనని గట్టిగా పట్టుకున్నాను.
నాకు ఆకలి అనిపించట్లేదు వదిన, అందుకే తినలేదు అని చెప్పాను. నిన్న నీ మీద సీరియస్ అయ్యాను సరికి బాధపడ్డావా అని వదిన అడిగింది. నిన్ను క్లోజ్ ఫ్రెండ్ లాగా భావించిన అడగాలనిపించింది అడిగాను వదిన. నువ్వు ఒక్కసారి అంత కోపంగా చెప్పేసరికి బాధ అనిపించింది. ఆ కోపంలో వెనక కారణం మీ అన్నయ్య అని వదిన చెప్పింది. తనకు అన్నయ్య దగ్గర నుంచి మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎటువంటి సపోర్ట్ లేదు అని చెప్పింది. ప్రేమగా మాట్లాడడం కుదిరితే భార్యను వచ్చి కలవడం అనే బాధలో ఉంటే ఓదార్చే స్వభావం అది మీ అన్నయ్య దగ్గర అసలు లేవు. నిన్ను నువ్వు ఒక్కసారిగా అలా అడిగేసరికి మీ అన్నయ్య గుర్తొచ్చి కోపంతో నీ మీద అలా అరిచాను అంది వదిన అని చెప్పింది. అయినా నీకెందుకు అలా అడగాలనిపించింది అని వదిన అడిగింది. నువ్వు రోజు రాత్రి ఏం చేసుకుంటున్నావో నేను చూశాను వదిన అని చెప్పాను. వదిన షాక్లో what the fuck అంటూ అంది. అసలు అలా ఎందుకు చూశావు అని మళ్ళీ కోపంగా అడిగింది. వదిన సారీ, నువ్వు తప్పుగా అనుకోకు, నేనేమి కావాలని చూడలేదు. ఆ రోజు రాత్రి బాగా తలనొప్పి వచ్చి జండుబామ్ కోసం అలా రూమ్ చూశాను, కానీ అక్కడ దొరకలేదు. నిన్ను అడుగుదామంటే నిద్రపోయావేమో, డిస్టర్బ్ చేయడం ఎందుకని హాల్లో కూర్చున్నాను. అప్పుడు నువ్వు బెడ్రూమ్లో సౌండ్స్ అలా చూడాల్సి వచ్చింది వదిన, సారీ అని మళ్ళీ చెప్పాను. వదిన ఏం చేయాలో తెలియక ఒక్కసారిగా నా భుజం మీద తల పెట్టి ఏడవడం మొదలుపెట్టింది. ఇప్పుడు అర్థమైందారా నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నానో అని చాలా బాధపడింది. నాకేం చేయాలో తెలియక వదిన తల మీద చేయి పెట్టి ఊరుకో వదిన, బాధపడకు అని సర్ది చెప్పాను. చివరికి నీకు ఇలా దొరికిపోయి నా పరువు పోగొట్టుకున్నాను అని బాగా బాధపడింది. అయ్యో వదిన, నేను నిజంగా తప్పుగా ఏమీ అనుకోలేదు. నీ బాధ నాకు అర్థమైంది, అందుకే నిన్ను అలా అడిగాను. నేను విషయంలో ఎవరికి చెప్పను వదిన, ప్రామిస్ అని చెప్పాను. ఒరేయ్! మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్లా ఉంటాం కదా, నిన్ను ఒకటి అడుగుతా, నువ్వు తప్పుగా అనుకోకు కదా అని వదిన అంది. సరే అడుగు వదిన అని అడిగాను. నీకు నా పరిస్థితి ఏంటో అర్థమైంది కదా, నా బాధ అర్థం చేసుకొని నువ్వు ఏదైనా నా బాధను తీర్చగలుగుతావా అని వదిన మొహమాటం లేకుండా అడిగింది. నేను షాక్ మరియు ఆనందంలో ఏం చెప్పాలో తెలియని పరిస్థితిలో ఉన్నాను.
ఇందులో బలవంతం ఏమీ లేదు. ఇన్ని రోజులుగా నిన్ను చూస్తున్నాను కదా, నువ్వు చాలా మంచోడివి. నేను నీ వదినను అయినా కూడా మంచి స్నేహితురాలుగా భావించి నా పట్ల జాగ్రత్త, ప్రేమ, ఆప్యాయతగా చూపించావు. ఆడవాళ్ళు ఇలా ఎవరికి పడితే వారికి, ఎవరితో పడితే వారితో చేయడం ఇష్టపడరు. అలా అడిగింది అంటే వాడి మీద నమ్మకం. నీ మీద నాకు నమ్మకం మరియు ప్రేమ రెండూ ఉన్నాయి. అందుకే అడుగుతున్నానురా అని చెప్పింది వదిన. వదిన నువ్వంటే నాకు ఇష్టమే, కానీ నేను ఇప్పటి వరకు ఎవరితో చేయలేదు. అలా అని నీకు ఏమీ తెలియదు అని చెప్పడం లేదు. నాకు రొమాన్స్ మంచి నాలెడ్జ్ ఉంది. కానీ నాకు నీతో చేస్తే ఇదే మొదటిసారి అవుతుంది. ఒకవేళ నేను నిన్ను సుఖపెట్టకపోతే తప్పుగా అనుకుంటావేమో అని భయంగా ఉంది అని చెప్పాను. ఓరి నీ అంద నీ భయము, నువ్వే భయపడకు. నేను అన్నీ నీకు నేర్పిస్తాను చిన్నగా. పైగా నీకు కూడా అన్నీ తెలుసు అంటున్నావు కదా, సో don't worry. So ఫైనల్గా మా వదిన గారికి వదిన మీద బానే ప్రేమ ఉన్నదన్నమాట అని వదిన నవ్వింది. అరేయ్ నాకు నీతో శోభనం చేసుకోవాలని ఉందిరా, అప్పటిదాకా ఓపిక పడతావా అని వదిన అడిగింది. అయ్యో అలాగే వదిన, నీ ఇష్టం అని చెప్పాను. సరే మనం ఈరోజు రాత్రి శోభనం చేసుకుందాము. నేను చెప్పినవన్నీ వెళ్ళి తీసుకొనిరా, ఇద్దరం సుఖాన్ని అనుభవిస్తాం అని వదిన చెప్పింది. మల్లెపూలు, స్వీట్స్, తెల్లటి బెడ్షీట్, గులాబీ రెక్కల కండోమ్స్ అన్నీ రెడీగా తీసుకొచ్చి పెట్టాను. వదిన నువ్వు ఏమనుకోకపోతే నిన్ను ఒకటి అడగొచ్చా అని చెప్పాను. నీ లిప్స్ అంటే నాకు చాలా ఇష్టం, ఒక్కసారి నిన్ను కిస్ చేయొచ్చా అని అడిగాను. ఓసారి సిగ్గు అని నా ముఖాన్ని తీసుకొని గట్టిగా నా పెదాలను ముద్దు పెట్టింది. అదే నా ఫస్ట్ కిస్. చాలా డీప్గా ఊపిరాడకుండా ఒకసారి పెదాలను ఒకరు ముద్దు పెట్టుకున్నప్పుడు ఒకరి నోట్లో ఒకరి పెదాలను పెట్టుకొని బాగా ముద్దులు పెట్టుకుంటూ నాలుకతో యుద్ధాలే చేసుకున్నాము. ఇద్దరికీ ఊపిరాడకుండా అలానే చాలాసేపు పెదవులతోనే ఉన్నాము. ఇక చాలు, మిగిలిందంతా నీకు రాత్రి చూపిస్తాను, ఓకేనా అని వదిన అడిగింది. వదిన ఇంకొకటి అడుగుతాను ఏమనుకోవు, చెప్తావా అని అడిగాను. ఏంట్రా మగాడా, రాత్రి వరకు మన శోభనం వరకు ఓపిక పట్టలేవా అని అన్నది. సరే అడుగు ఏంటి అని అంది. మొన్న నీ రెండు చంకల దగ్గర చేతులు పెట్టుకొని వాసన చూస్తున్నావు ఎందుకు అని అడిగాను. దానికి సమాధానం నీకు రాత్రి మన శోభనంలో క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పింది. అలా ఆ రోజు రాత్రి వదిన రెడ్ కలర్ బ్లాక్ వైట్ కలర్ శారీ చాలా అంటే చాలా సెక్సీగా అనిపించింది. వదిన సిగ్గుపడుతూ వస్తుంది. ఒరేయ్ ఇప్పుడు నీ మైండ్లో ఏం రన్ అవుతుందో నాకు తెలుసు, కానీ ఎంత ఓపికగా ఉంటే అంత సుఖాన్ని మనం ఎంజాయ్ చేయొచ్చు అని వదిన అన్నది. సరే వదిన, ఇప్పుడు నేనేమి నీ మీద పడి మృగంలా ఏం చేయడం లేదు కదా, నువ్వు ఎలా చెప్తే అలా నడుచుకుంటా అని చెప్పాను. వదిన అయ్యో పిచ్చోడా అని వచ్చి నా బండిలో కూర్చో అంది. అబ్బా తన రెండు ఎంత అందంగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి. అలాగే కూర్చుంది. ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటున్నాము. నాకు చాలా మూడొచ్చింది. ఒరే అక్కి అని నన్ను ముద్దుగా పిలిచింది. I love you రా, నువ్వు నా మీద కూర్చుంటే ఇలా నాకు చాలా బాగా నచ్చింది. అసలు నీతో నాకు పెళ్ళై ఉంటే బాగుండేదిరా అని వదిన అంది. నేను వదిన నుదురు మీద ముద్దు పెట్టుకొని నీకు నేనున్నాను అని చెప్పాను. వదిన వెంటనే తన పెదాలతో నా పెదాల మీద గట్టిగా ముద్దు పెట్టింది. అలా ఆపకుండా ముద్దులు పెట్టుకుంటూ ఇద్దరం అలాగే మంచం మీద పడిపోయాము. వదిన నా మీద ఉంది, నేను వదిన కింద ఉన్నాను. ఇలా ఇద్దరం అలానే చాలా లిప్స్ని చాలా గట్టిగా కిస్ చేసుకున్నాము. ఏంటి వదిన ఎందుకు నువ్వు ఊరికే అలా నీ సంకల దగ్గర చేతులు పెట్టుకొని వాసన చూసుకుంటావు అని అడిగా. అప్పుడు వదిన నా షర్ట్ తీసి నన్ను పైకి లేపి తడిచిపోతున్న తన స్మెల్ని చూపించింది. ఎలా ఉంది అని అడిగింది. నాకు ఆ వాసన ఏదో తెలియని మత్తుని ఇచ్చింది. ఆ వాసన ఎలా ఉంది అంటే శరీరంలో ఉన్న కామం అంతా తన చెమట రూపంలో అక్కడ ఉంది. నచ్చిందా చెప్పురా అని అడిగింది వదిన. కొంచెం హాట్ వాసన వస్తుంది వదిన, కానీ నాకు మూడ్ ఇంకా పెరిగింది. కానీ నీతో నాకు ఫస్ట్ టైం కదా, వేరే లోకంలో ఉన్నా. కానీ నీ చెమట వాసన కొంచెం బ్యాడ్ స్మెల్ వచ్చింది, బాగా కసి పెంచుతుంది అని చెప్పా. అప్పుడే కనిపించాయి తెల్లటి తన అందమైన వక్షోజాలు. పెద్దగా మూడు వచ్చి గట్టిగా ఉన్నాయి. అలా తన చెమట పట్టిన వాసనను చూస్తూ తన వక్షోజాలు పట్టుకున్నాను. వదిన మైకంలో కళ్ళు మూసుకొని ఎంజాయ్ చేస్తుంది. స్వీట్గా తీసుకొని తన నేను ఎంతో బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ఇద్దరం ఆ స్వీట్ని షేర్ చేసుకొని మళ్ళీ మా లిప్స్ని లాక్ చేసుకున్నాం. ఇక ఇద్దరం క్లోజ్గా న్యూడ్గా ఉన్నాము. వదిన తన ఆయుధం సైజ్ చూసి షాక్ అయింది. అబ్బా ఎంత బాగా ఉన్నాయో, నేను తట్టుకోలేకపోతానేమో అని చెప్పేసి వదిన అన్నది. వదిన ఫీల్ చూసి నా పంటితో తన లిప్స్ని బాగా కొరికాను. బొడ్డులో వేలు పెట్టి తిప్పుతూ నాకితే వదిన ఫేస్ చూస్తే మంచి ఫీల్ వచ్చింది. అలా తన గులాబీ లాంటి పువ్వు చూసి నాకు మతిపోయింది. ఫస్ట్ టైం నేను ఇంత దగ్గర నుంచి అలా పువ్వుని చూడడం. వదిన ఫేస్ చూసా ఇక ఈసారి. వదిన చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటిదాకా నేను చేసింది ఒక ఎత్తు, ఇప్పుడు చేసేది ఇంకో ఎత్తు. అలా ఆ రోజు మొత్తం ఎంతో సుఖాన్ని అనుభవించాము.
అలా తొందరగా అయిపోయింది. సారీ వదిన చెప్పా కదా ఫస్ట్ టైం నాకు సారీ అని చెప్పా. అరే 16 ఏళ్ళ ఫస్ట్ టైం అబ్బాయిలకి ఇలానే కామన్ అని ఏ రీసెర్చ్లో అబ్బాయిలు ఫస్ట్ టైం త్వరగా అయిపోతుందని చెప్పింది. అలా నేను ఆ రోజు మొత్తం వదినతో చాలా ఎంజాయ్ చేశాను. అలా ఆ రోజు మొదలైన శోభనం మాకు కుదిరినప్పుడల్లా బాగా ప్లాన్ చేసుకొని చేసుకున్నాం. ఇక అంటే ఏదో వేసాం చేసాం అన్నట్లు ఉండకుండా చాలా ఫీల్తో చేసేవాళ్ళం. అప్పుడప్పుడు పెద్దమ్మ వాళ్ళు వచ్చినా మేము ఫోన్లో ఒకరిని ఒకరం చూసుకొని ఆ రకంగా చేసుకున్నాం. అలా చేసుకొని ఎంతో ఎంజాయ్ చేసాము. నేను వదిన వంటగదిలో కూడా అలా చేసేవాళ్ళం. బెడ్ మీద లేడీస్తో ఎంత బిహేవ్ చేయాలనేది నాకు వదిన నేర్పించింది. ఇది నాకు నా వదినకి మధ్యన జరుగుతున్న ఒక శృంగార కథ. ఇది నిజంగా జరిగిన యథార్థ సంఘటన. నమ్మకపోతే నేనేం చేయలేను. తర్వాత అప్పటి నుండి మేము ఎన్నోసార్లు కలిసాము, ఎన్నోసార్లు చేసుకున్నాం. వదినకు అన్న ఇవ్వలేని సుఖం నేను ఎంతో ఇచ్చాను. అప్పటి నుంచి వదిన నా మీద ఉన్న ప్రేమ ఇంకా పెంచుకుంది. వదినకి నేనంటే చాలా ఇష్టం అయిపోయింది. వదిన నన్నే పెళ్లి చేసుకోవాలని అనుకుంది. కానీ నేను వద్దు వదిన, కుటుంబంలో గొడవలు మనం భరించలేము, అవన్నీ మనం ఫేస్ చేయలేము. ఎలాగో జీవితాంతం నేను అందించాల్సిన సుఖం నీకు అందిస్తా, కానీ ఇలాంటివి మనకు వద్దు. మనము ఎలాగో ఫ్రెండ్స్ లాగా ఉన్నాం, అంతకన్నా ఎక్కువ కూడా ఉన్నాం. మనం ఇలాగే ఉందాం, ఎవరికి తెలియకుండా మన రిలేషన్షిప్ అనేది మనం కంటిన్యూ చేద్దామని చెప్పేసి నేను అన్నాను. వదిన కూడా ఎంత బాధతో సరేరా నువ్వు చెప్పినట్టే చేద్దాం, కానీ మనకి ఎప్పుడు ఎంజాయ్ చేయాలనిపిస్తే అప్పుడు చేద్దాం, సరేనా, నువ్వు మాత్రం నన్ను జీవితాంతం మర్చిపోకుండా నాతో మంచిగా ఉండాలి అని చెప్పేసి వదిన ఎంతో బాధతో చెప్పింది. వదిన నువ్వు నాకు ఎంతో సుఖాన్ని ఇచ్చావు, అలాంటిది నేను నిన్ను వదిలేస్తానా? జీవితాంతం నిన్ను నేను గుర్తుపెట్టుకుంటాను, నీకు తోడుగా ఉంటాను, నీకు కావలసిన సుఖాన్ని నేను ఇస్తానని చెప్పేసి వదిన నేను వదినకి చెప్పాను. అలా మేము కావాల్సినప్పుడల్లా ఎంజాయ్ చేసాము. ఇది ఫ్రెండ్స్ కథ. మీకు ఇంకా కథలు కావాలంటే ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.